మహిళలు తమ కాళ్ల మీద తాము నిలబడడానికి, కుటుంబాలను పోషించుకోవడానికి కుట్టు మిషన్ నేర్పించి వారి అభివృద్ధికి స్త్రీ శక్తి స్కిల్ డెవలప్మెంట్ సోషల్ సొసైటీ కృషి చేస్తుందని అధ్యక్షురాలు రమీజాబీ తెలియజేశారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని స్త్రీ శక్తి స్కిల్ డెవలప్మెంట్ సోషల్ సొసైటీ ప్రథమ వార్షికోత్సవాన్ని మహిళలు ఘనంగా నిర్వహించారు. సంస్థ అధ్యక్షురాలు షేక్ రమీజాబీ, vice president Noorjahan, secretary Sheikh Begum, treasurer Sabitha Kausha, కార్యక్రమ నిర్వాహకురాలు సుజాత ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా కుట్టు మిషన్లో శిక్షణ పొందిన మహిళలకు వివిధ రకాల ఆటల పోటీలు నిర్వహించారు. ఈ ఆటల పోటీలలో గెలుపొందిన వారికి మార్చి ఎనిమిదవ తేదీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం నాడు బహుమతులు అందజేస్తామన్నారు. అనంతరం భారీ కేక్ కట్ చేసి ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఈ సందర్భంగా వైస్ ప్రెసిడెంట్ నూర్జహాన్ మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు మార్చి రెండవ తేదీన స్త్రీ శక్తి skill development social service society స్థాపించామని, ఇప్పటికీ వంద మందికి పైగా మహిళలకు కుట్టు శిక్షణ ఇచ్చామని, వారంతా కూడా వారి వారి కాళ్లపై నిలబడి వారి కుటుంబాలను పోషించుకుంటున్నారని, కుట్టు శిక్షణ కేంద్రాన్ని నేటి వరకు విజయవంతంగా నిర్వహిస్తున్న తోటి వారందరికీ ఆమె అభినందనలు తెలియజేశారు. అధ్యక్షురాలు రమీజాబీ మాట్లాడుతూ మా స్త్రీ శక్తి డెవలప్మెంట్ సొసైటీ స్థాపించి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న మహిళలకు ఆదుకుంటూ వారి కాళ్లపై వారు సంపాదించుకునే విధంగా కుట్టు శిక్షణ ఇచ్చి దాతల ద్వారా వారికి మిషన్లు కూడా అందించే ఏర్పాటును త్వరలో చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అనేక మంది మహిళలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మేము గతేడాది మార్చి రెండవ తేదీన శ్రీ శక్తి స్కిల్ డెవలప్మెంట్ సొసైటీ ప్రారంభించాము. ఈ రోజుకి సంవత్సరం అవుతుంది. ఆ, ఈ సంవత్సరంలో మేము దాదాపు వంద మందికి పైగా మహిళలకి మా సొసైటీ తరపున కుట్టు మిషన్ నేర్పించి ఉపాధి కల్పించాము. ఇంకా ఎవరైనా ఆసక్తి గల మహిళలు ఉంటే మా సొసైటీ ద్వారా నేర్చుకోవడానికి రావచ్చు. అందరికీ నమస్కారం. ఈ సందర్భంగా మేము ఈరోజు కేక్ కట్ చేసి ఆ, అందరితో గేమ్స్ ఆడించి సెలబ్రేట్ చేసుకున్నాము. ఈ రోజు గేమ్ లో గెలుపొందిన వారికి మార్చి ఎనిమిదవ తేదీన ఉమెన్స్ డే రోజు బహుమతులు అందజేయడం జరుగుతుంది.